హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పార్కులో అయితే మొత్తాన్ని బిర్యానీ తినేసి బాగా ఈవినింగ్ వరకు ఉన్నాము. ఇంకా నాలుగు అట్లా అయింది టైము. నీళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. నీళ్ళల్లో మునిగి ఆడుకోవాలంట వీళ్ళంతా. ఒక కుర్చీ ఒకటి సంపాదించుకున్నాము. ఇంక ఎక్కేదానికి దిగేదానికి అందరూ పొట్టోళ్ళం అయిపోతుంది. అందుకని ఇంకా పెట్టుకొని ఎక్కుతున్నాము. ఇంకా అక్కడ నీళ్ళ దగ్గరికి వెళ్తాం పదండి. వచ్చేసినాం మేమైతే. నీళ్ళ దగ్గరికి వచ్చేసి దిగి కొంచెం దూరంగా ఉందిలేండి బండి. మన వాళ్ళు నడచలేక అగసాట్లు పడుతున్నారు. ఈ చిన్న మేడం అయితే ఇంకా అగసాట్లు పడుతుంది. చెప్పులు వేసుకోలే మరి, ఏం వేసుకోవచ్చు కదా నీళ్ళ దగ్గర వదలొచ్చని నేను వేసుకొని, అంటే నాకు జాగ్రత్త చెప్తానంట. నేను పడతానని కాదు పిన్ని, నువ్వు ఏడ పడతావు, నేను పడితే పెద్దగా ఏం దెబ్బలు తగలవు, నువ్వు పడితే కష్టము అంట. చూడు ఏం అవలే చేస్తుందో. ఇంకా మనమైతే వెళ్ళిపోతున్నాం. అసలు మా ఊరి దగ్గర ఏట్లోనే బాగుండేవి ఇవి. పొద్దుటూరు దగ్గర అది ఉంది కదా బ్రిడ్జి, ఇది ఏందబ్బా నీ మైలవరం నీళ్ళు ఇక్కడికి వస్తాయంట, పెన్నానో ఏదో ఇది. మా ఊర్లో మా ఊరికి కూడా ఉంది ఇదే ఏరు కంటిన్యూషన్. అక్కడైతే ఏరు ఇట్లా కాగితాలు పేపర్లు ఏమి ఉండవు, మంచిగా నీట్గా కన్నే ఉంటాయి నీళ్ళు. ఆడిపోయినా బాగుండు అనిపించింది, కానీ దిగినాక మన వాళ్ళు వెనక్కి రారు, తగ్గేది ఎలా అంటారు ఇంకా అని చెప్పేసి మనమే తగ్గినాం మళ్ళీ అమ్మడి పోవడానికి. ఈ రాళ్ళల్లో ఇదంతా గలీజ్ గలీజ్ ఉంది. ఇంకా నీళ్ళ కాడ ఎట్టుంటుందో చూడాలా. ఇంకా మా అక్క కూడా వచ్చింది కదా, ఇంకా నా పాపం ఐదు రోజులు ఉన్నింది నా దగ్గర. ఐదు రోజులు ప్రయాణాలే. ఒకరోజు ఎక్కడికో దేవుడి దగ్గరికి పోయి వచ్చింది, ఆమె పోవాలనుకోనిందంట. ఇంకొక రోజు ఎల్లాలకు పోయినాము ఆంజనేయ స్వామి దగ్గరికి. ఇంకొక రోజు ఇక్కడ పార్కుకి వచ్చినాము. అట్లాగా ఇంకొక రోజు ఏదో ఎంత ఎక్కడికో పోయినింది, ఇంకా ఇంటికి పోయినాము. ఆ ఇంటికి టెంకాయ కట్టించుకోవాలని వేరే చోటికి పోయి వచ్చింది. ఇంకా మరుసటి రోజు ఆమె ఊరికి పోయింది. ఒకరోజు ఇంటి ఊరి నుంచి వచ్చింది. ఐదు రోజులు ఐదు ప్రయాణాలు మా అక్కకి. వీళ్ళు ఏందో పోగొట్టుకున్నారంట. నాకైతే ఈరోజు ఒక కల వచ్చింది. నా ఏట్లో నీళ్ళల్లో అంతా నిండిపోయిందంట. ఏరంటే ఏరు కాదు, వంకలాగా పెద్దది చూసినంత ఉంది నది. మంచి నీళ్ళు తేటగా ఉంటాయి, చేపలు పై పైన కనేసినాయంట. నేనైతే ఒక్కొక్క చేప తీసుకొని అట్టపెట్టి ఉంది నా దగ్గర, దాంట్లో వేసుకున్నానంట. ఆ చేపల కోసం రోజు నీళ్ళలో అయితే జారిపోతానంట. వేరే ఆయన వచ్చి, అంటే మా బంధువులు అవుతారులే, మామ అవుతాడు, వాళ్ళు భార్య భర్త ఉన్నారంట. ఆయన వచ్చి చేలు ఆయన అంట, అమ్మా నువ్వు కింద పోతున్నావేమే అంటే, నీకు ఈత రాదమ్మా నన్ను కాపాడవా నువ్వు అంటే, మాకు అట్టా వచ్చేది నమ్ముకుండేవు, మాకు రాదు ఈత అని కలలో నిజంగా అనుకుండేరు. అట్లా చెప్పినాడు. అయితే ఇంకా నేను మళ్ళీ వచ్చి అట్టపెట్టె నిండుతా చేపలన్నీ నిండుతా వేసుకున్నానంట. మళ్ళీ ఇంకా అది అట్టపెట్టే కదా, టబ్బ అయితే ఉనిందు నానిపోతుందంట, ఎత్తుకోరాడానికి కష్టంగా ఉందంట. కానీ చేపలు చూస్తే వదలబుద్ధి కావట్లేదంట. ఇంకా అందుకని కొన్ని మా అమ్మ వాళ్ళకి ఇచ్చి ఇంకా కొన్ని ఎత్తుకొని వచ్చినానంట. అదేదో షర్టు టువాల పెట్టుకోమని అంట. అందరు వచ్చి నువ్వు షర్ట్ ఉంది టువాల ఉంది చుట్ట చుట్టి నెత్తిన పెట్టుకోవచ్చు కదా అంటే, ఇంకా అది ఆలోచన చేయకుండా అట్లే పెట్టుకొని అదంతా నీళ్ళన్నీ నా మీద పడిపోయినాయంట. మళ్ళీ నీళ్ళు తెచ్చుకొని పోసుకున్నట్టు కల వచ్చింది. మంచి నీళ్ళు వేరే దూరం పోయి ఇప్పుడు స్విచ్ వచ్చే ఇంట్లో వచ్చాయి, కానీ అది కల మాత్రం అట్టొచ్చింది, బిందెలతో నీళ్ళు తెచ్చుకొని పోసుకున్నట్టుగా. ఇంకా అలాగా అలా జరిగింది. ఇంకా అలా అందుకే ఈరోజు నీళ్ళ దగ్గరికి పోతున్నాం మేము. ఈ నీళ్ళలో చేపలు అయితే లేవు. మా అక్క ఎందుకో గవ్వలన్నీ రాజమాతలాగా సేకరించి పెట్టుకునింది. ఇంటికాడ పిల్లోళ్ళు ఆడుకుంటారంట. కాదు కాదు వాళ్ళకు ఆ చేపలకి వేరేముంది దాంట్లో వేస్తానంటుంది. కొన్ని ఏదో బొమ్మలు చేస్తుందంట. అందుకని చాలానే ఏరింది. కానీ అబ్బా నాయన ఒకటే గొబ్బుగా ఈ వాసన మేము ఎక్కడి నుంచి వస్తుంది అబ్బా ఇది అనుకున్నా. పోయి పోయి అది ఎవరు దేశ పట్టుకుంది, నేనే నా ఓనీలోనే వేసింది. నా దగ్గర గొబ్బు వస్తుంది వాసన వస్తుందని సావగొడతాను వీళ్ళంతా. తీరా చూస్తే ఆ ఓనీలో ఆ గవ్వల నుంచి వచ్చింది అది. మళ్ళీ కనిపెట్టి పడేసినాంలేండి, ఇంటికి కూడా తెచ్చుకోవాలా. ఇంకా మా సమీరా వాళ్ళు మా నాది అయితే బయట ఉంది. మా అక్క ఎక్కడికన్నా వచ్చిందనుకోండి పిల్లని మర్చిపోతుంది. ఇంకా అందుకని మేము జాగ్రత్తగా ఉన్నాం. ఇంకా నేను కూడా మునగాలనుకున్నా. నది స్నానం చేస్తే కొంచెం మంచిదే. ఇది టౌన్ దగ్గర ఉండడం వల్ల కొంచెం మురికి మురికిగా అనిపించింది, కానీ స్మెల్ అయితే ఏం రాలే, నీళ్ళు మటుకు నీట్గానే ఉన్నాయి. మంచిదని చెప్పేసి నది స్నానం చేసినామన్నమాట. మూడు మునకలు అయితే మంచిదంట. మా అక్క అయితే వద్దు నాయనా అంటేనే ముంచి పడేసింది, చెవులో కన్నీ నీళ్ళు పోయినాయి. ఇంకా మా దో చూడు ఎట్ట చేస్తుందో నన్ను. ఇందాక కుక్కు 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 అని నవ్వింది ఎవరో కాదు మా చెల్లెలు. కానీ ఆమె మటుకు నీళ్ళలో మునగల ఆయాస ఇదేంది జలుబు ఉందని రాలేదు. మమ్మల్ని అయితే వీడియో తీసి పెట్టమని వీడియో తీసింది. ఇంకా మా వాళ్ళనైతే నేను చెప్పిన నాకు ఒక డబ్బా ఇవ్వండి తల్లి బయట కూర్చొని పోసుకుంటానని చెప్పిన. నన్ను అయితే అవలై చేసి అంతా ముంచి పడేసినారు. అసలైతే నీళ్ళల్లో మేము కూర్చోన్నాం తెలుసా. వాళ్ళందరూ లోపలికి పోతుంటే నాకైతే ఒకటే టెన్షన్ ఏమన్నా అవుతుందని. వాళ్ళని అరుస్తా అంటే వీళ్ళు నన్ను అరసనీలే మాట్లాడినీరు, నీళ్ళన్నీ పోస్తున్నారు పిల్లోళ్ళు కూడా. ఇంకా మొత్తానికి ఎందుకంటే నా భయం నేనే కదా తొడుకొని వచ్చింది, ఏమన్నా మళ్ళీ ఇంకా ఏం లే ఇంక ఇంటికి వచ్చి ఇంట్లో కూడా రానీరు. ఎంత పెద్ద నది అంటే అంత పెద్దగా ఉంది. అయితే కొంచెం వారన స్మెల్ వచ్చాయి. అయితే చాలా నీళ్ళు అయితే ఉన్నాయి. బాగా ఎండకు వచ్చినాం కాబట్టి భలే చల్లగా చల్ల చల్లగా ఎంజాయ్ చేసినాము. మా అక్క అయితే చూడండి ఎంతసేపు ఉంటానని చెప్పి చిన్నపిల్లలాగా ఆడుకుంటుంది. ఇంతసేపు ఉంటాను నేను నీళ్ళల్లో అని చెప్పేసి. నా వల్ల అయితే ఒక్క నిమిషం కాదు తల్లి, ఒక్క నిమిషం అడ్డపెట్టినా నేను గుండె అయిపోతుంది నాకు అని చెప్పిన. మీరు జోక్గా కూడా నన్ను ముంచగాకండి, నేను అదే చెప్తాను. అట్లా పనుకొని ఆడుకుంటా అన్నాం. ఇంకా మా తోడికోడళ్ళు బయటనే కూర్చున్నారు. ఒక ఆమెకి రాదంట జలుబంట, ఒక ఆమె సలేని రాలే. మేమైతే మొత్తానికి బాగా పిల్లోళ్ళు సుమారుగా మా బెటాలియన్ అంతా మునిగేలు వేసేసినాము.
వద్దులే, ఇంకా ఎక్కువ అవుతాయి తల్లి. ఏంది?
నీట్గా ఉన్నాయి చెత్త.
అయ్యి అయ్యి పారే నీళ్ళేలేమే. ఏంది వచ్చారు ఆ నుంచి కదల్లా కదా మే.
ఇంకా మా వాళ్ళైతే ఆరైతుంది, ఇంకా కదలండి అంటారు. ఇంటికి వెళ్తున్నాం. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.